తిన్నావానే?
తిన్నా.
ఆడేటిపోయింది?
ఆయన రూమ్లో ఉన్నాడు.
అవునా? ఏమైంది?
ఏమైంది?
కాదు, వచ్చిన వాళ్ళు రోజు నువ్వే చేసేస్తావు కదా, అంటే ఇప్పుడు ఏ లేదంటే ఏం లేదా?
నేనే చేదేసి లేపల్లా రోజు? ఏ ఆగు, ఇల్లంతా ఆగమాగం చేస్తున్నావు. ఇదేంటిది కొత్తగా అంతా?
కొత్తగానే చేయాలి. గుడ్డెద్దు చేనుల వాడి ఆగమానం చేసినట్టు కాదే. రొమాన్స్ అంటే బిర్యానీ లెక్క. ఉల్లిగడ్డ వేసుకొని, నిమ్మకాయ పిండుకొని, గ్రేవీ పోసుకొని, ఒక్కొక్క ముద్ద కలుపుకొని తినాలి. లాస్ట్కు పెరుగుతో ఉడగొట్టాలి.
ఏచి ఆగు, ఆ ఉన్నే రెండే పీసులు, ఆ రెండు పీసుల్ని చెరొకటి వంచాలి. ఉన్నదంతా నువ్వే తింటంటే ఆయన ఏం తింటాడు?
ఏ ఆగే దా
టైం అంతా ఎందుకు వేస్ట్ చేస్తాను? టైం వేస్ట్ అయిందనుకో ఆయన డైరెక్ట్ లోపలికి వస్తాడు.
దా పీకా అందరికో అవసరం లేదు.
అలిగినవా?
మరి లేకపోతే ఏందే?
కాదని రాసుకుంటాను మీరిద్దరే కదా. రోజు కొలం రాసుకుంటే మీరేమైనా ఎద్దురా? నాకు తృప్తి లేకుండా మీకు తృప్తి లేకుండా.
నిజమేనే, చెల్లి ఎట్లా కాగితం మార్చాలి, లేకపోతే తప్పటట్లేదు. ఇవాళ కూడా గుడ్డేది చేన పట్టేటట్టు కథ. దా తాయిగా రాయాయిగా ఓ నీ టైం పాడగాను. జేరుగొడ్డలు ఒకటే ఊరుకుడు కాబట్టి నా బావాల మెల్ల చూసుకుంటే పోతేమో నడివిగా ఉంటే మళ్ళీ నాకేమన్నా అవుతుంది, లేపు మళ్ళీ టైం అవుతుంది టైం అవుతుంది రాకూడదు. అరే తమ్ముడు జర పైలంరా, కానీ తలుపులు వేసుకొని కావాలి రాదురా. అరే చెవులలో దూదులు పెట్టుకుని అవుతుంది ఏంది?
మనకేంది, మనం మంచిగా చేసినాం, గట్టిగానే చేసినాం. వాడే కట్టుకొని వాడుకోవాలి.
అబ్బా గింతసేపు కొంచెం ముందు వస్తే ఏమవుతున్నాయి?
టైం కావద్దా?
నీ టైం పడగాని సత్తారా ఇద్దరు ఒక్కనాడు ఈడికే ముందుకు వస్తే ఏమవుతున్నాయి?
ఆ దిక్కుమల కాగితం మీరిద్దరే రాసుకున్నారు కదా.
నీ కాగితం పాడగాను రేపు పొద్దున వినిపిస్తా. కానీ ఎందుకు నవ్వుతున్నావు?
నీకన్నా మీ అన్ననే నయ్యం.
ఏయ్ ఏందే గంత మాటను?
ఇవాళ మీ అన్న కొత్తగా బిర్యానీ డైలాగ్ చెప్పిండు తెలుసా?
ప్రియం డైలాగా ఏందది?
పోయి మీ అన్నని అడుగుపో.
చె అన్న నేను ఎందుకు అడుగుతా, ఏమన్నా బయటనా అడుగుతా.
బిర్యానీ ఎట్లా తినాలంటే ఉల్లిగడ్డ వేసుకొని నిమ్మకాయ పిండుకొని రసం పోసుకొని కలుపుకుంటా తింటే.
అవన్నీ మనకు నడవాయి కానీ మనమంతా మోటార్ సార్.
అరే ఏం చేస్తున్నావు బియ్యంతో ఆడుకుంటున్నావా, లేకపోతే ఎన్ని ఉన్నాయని లెక్క పెడుతున్నావా?
అట్లా కాదన్న, బియ్యం చేసుడు అయిపోయింది, పొయ్యి మీద పెడితే బువ్వ అవుతుంది. నాకు ఆఫీస్ ఫస్ట్ షిఫ్ట్ టైం అవుతుందని ఆలోచిస్తున్నా. అని అన్న నువ్వు పెట్టరా జరా?
అవురా తమ్మి, నేనేమన్నా లేట్గా పోతాను రా? ఎండాకాలం అని మాకు కూడా ఒకటే షిఫ్ట్ పెట్టిరు, పొద్దుగాలనే పోవాలి, మధ్యాహ్నం వరకు రావాలి. అవు కానీ అది లేచిందా రా?
ఇంకా లేవలేదన్న.
మరి లేపోరాదు.
అబ్బో ఇప్పుడు వద్దన్న, జరసేపు ఆగినాక లేపుదాం.
ఏ అద్దు తీరా, ఎందుకనే మంచిది. పాప మాది రాత్రి బాగా కట్టపడుతుంది. నీ దగ్గర షిఫ్ట్ అయ్యా, నా దగ్గర షిఫ్ట్ అయ్యా. పండుకొని తీసి చెప్పు, పొంగ లేపుదాం.
అవునా
లేపంది నయమైన తీరా, మనకు ఒక్క షిఫ్ట్నే సగం షిఫ్ట్ అయ్యా. పాపం దానికి రోజు రెండు షిఫ్ట్లు, నీ దగ్గర షిఫ్ట్ అయ్యా, నా దగ్గర షిఫ్ట్ అయ్యా. పాపం రాత్రి అంతా ఎంత కట్టపడుతుందిరా. లేపొద్దు తీ, మనం పోంగా తయారైనాక లేపుదాం తీ.
సరే అన్న, నేను బియ్యం పెడతా.
పెట్టుకో, నాది పట్టుకొని అత్త పోసుకొని. ఇప్పుడే చెప్తాం రా, లేకపోతే అప్పటి కష్టంగా చెప్తాం. ఒప్పుకుంటారో ఒప్పుకోరు.
ఇప్పుడు మీరిద్దరు ఆఫీస్కి వెళ్తారా?
అవి పోతాను.
నాకు ఒక్కదాని ఇంట్లో ఉంటాను రోజు, నాకు బోర్ కొడుతుంది. ఎవరన్నా ఒక్కళ్ళు ఉండుర్రి.
నీ అక్క, మాకు ఒక్క షిఫ్ట్కే మక్కులు వాసినాయి, దీనికి ఏమనిపిస్తలేదు ఏంది? గట్టిగానే ఉన్నది తిని అవ్వ. ఏ పోడేనా కష్టంగా.
అట్లా కాదే, మేము ఇద్దరం చేస్తేనే కదా మనం ముగ్గురం బతుకుతున్నాం. పోవద్దంటే ఎట్లా?
నాకు బోర్ కొట్టదా ఇంట్లో?
బోరు కొడితే టీవీ చూడు, సెల్ ఎత్తుకుంటూ కూర్చో, సరేనా? అరే పోదాం పారా.
Bye bye.
అయ్యో, కాగితం గురించి మాట్లాడకపోయారు. మీ తినుడు అయిందా? మీతో ఒక విషయం మాట్లాడాలి.
అయింది అయింది, వస్తున్నా బాబు.
అయింది.
ఏంటిది చెప్పు.
రాత్రి ఏమో అన్నావు కదా.
కాగితం ముచ్చట.
అన్నా నీకు ఒకటి చెప్పాలి.
నేను కూడా నీకు ఒకటి చెప్పాలా?
మీరిద్దరు చెప్పేది ఒకటే విషయం, ఎవరైనా ఒక్కరు ఫస్ట్ చెప్పుర్రి.
సరే నేను చెప్తా. అరే సగం సగం అయితే ఏం తృప్తి అయితే లేదు, ఒక్కరోజు పెట్టుకుందాం, రెండు రోజులు పెట్టుకుందాం మరి, లేకపోతే చెప్పు.
ఈ రెండు రోజులు అంటే నాతో కూడా కాదు, ఒక్కొక్క రోజే పెట్టుకుందాం.
సరే ఒక్కరోజు అయితే ఒక్కరోజే, మళ్ళీ మేము లోపలికి పోయినాక మధ్యలో మధ్యలో గురుగుడు కళ్ళు పిండించుడు సైకిల్ చేసుడు అవి నడే చెప్తానా. ఏయ్ పోదాంపా, టైం అవుతుంది అన్నాడు.
అన్నా
మళ్ళీ ఏం రోగం పుట్టిందిరా?
ఎప్పుడు నీ దగ్గరికే ఫస్ట్, ఈసారి నేను మొదలు పెడతా.
రే నీకంటే పది సెకండ్ల ముందు నేను తాళి కట్టినా, సో మొదలు నా దగ్గరికి రావాలి. ఏ నడువే పా.
నీ ఒక్కొక్క
ఓ పోడా, అప్పుడు సగం సగం కాబట్టి కడుక్కుండే అయింది, ఇప్పుడు ఒక పూట పులా తింటే కాదురా కడుగుడు ఎక్కడి మళ్ళా? అప్పుడు సగం సగం కాబట్టి కడుక్కుండే అయింది, ఇప్పుడు ఒక పూట పులా తింటే కాదురా కడుగుడు ఎక్కడి మళ్ళా? ఏమో పోలే పోదాం పా, టైం అవుతుంది.
పోతున్నావా?
ఇగో నేను గివ్వే ఆతానా గివ్వే ఆతానా, నువ్వు అంతకుముందు గిట్లే చేసావు మేము లోపలికి వెళ్ళాక. ఇది తొలి రాత్రి కదలని రాత్రి నీ కళ్ళు మీద వేసానే చెప్తున్నా. లవ్ ఫెయిల్యూర్ సాంగ్ వినమాట అనుకో, ఆ చీపన వాడు చెప్తే అనుకుంటావా? లోపల ఉన్న నాకు తృప్తి లేపాయే, ఇక్కడ నువ్వు కళ్ళు విండించుకుంటే కూర్చుంటుంది. ఏయ్ మనకు సెకండ్ సెకండ్ బాగా ఇంపార్టెంట్. ఇగో రోజు గుడ్డెద్దు లెక్క అయింది కదా, ఇలా మంచిగా బిర్యానీలా ఉల్లిగడ్డ వేసి నిమ్మకాయ విసికి జుర్రుకుంటుంది తింటే పోదాంపా. నేను ఏం దోసు అయ్యాలా నడువు. నీ అవ్వ పటవాటిలు పడ్డ కిసోని దిక్కుమాలి కావచ్చు. నీ అవ్వ రాను రానికి ఇట్నే అయితే కావచ్చు. ఒక్కడానికి ఇద్దరు మొగలు పాడుగాను తలుచుకుంటేనే అంత ఎట్లా ఉన్నది. ఆయనకి పంచుకొని తినుడేందిరా? ఛీ, నాకేం నచ్చలేదు కిషోర్.